శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత అండి. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలు మూడవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత. దాదాపుగా మూడు వందల కిలోమీటర్ల పైబడి నుంచి కూడా ఈ జత రావడం జరిగింది. మరి కేకలు కేరింతలు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యాంకర్ సురేష్ గారు అండి.
మొదటి స్థానానికి మొదటి రౌండ్లో పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు కేరింతలు. మూడవ జత వారు బయలుదేరావాల. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, మండలం నంద్యాల, జిల్లా నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ నేత.
లోడే ఉంటుంది నిన్నటి కంటే.
ఆశమసగలేదు.
ఏటికి వచ్చి ఇరిపోయి ఎక్కడంగా ఆయనే
ఇరిగిపోదులే. గట్టుగా గట్టుగా
అది మోరే మోరు చూడు. ఏం లేదా, ఏం తెలియదు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కానీ కానీ పడవా.
సైడ్ అన్న కొంచెం.
నువ్వు లేని నీ అక్కలు
ఏ గుద్దంగా నిన్ను ఒకటి చూసుకోండి.
మూడో మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నువ్వు కొంచెం సైడ్ అన్నా.
కావాల్సిన
తడసాడు సార్ అని చెప్పు. ఏంది ఇంకా అడసట అని చెప్పు, అడసట ఏం మటైందా?
నీళ్ళు తినబోతాయి అన్నీ నువ్వు.
ఏం ఎంత టైం తీసుకుంటారు?
ఏ వైర్నే పెట్టారు ఒక నిమిషం ఉందా ఇటు పెట్టి ఒకటి వైర్ పెట్టు, వైర్ పెట్టి ఒకటి
రెడీ మంచి.
సూరి.
పెరగాలని మా పెరగాలి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
ఏమైతుందో పోతుంది మీది.
సగం పట్టెలు అయిపోయినాయి.
ఏ వారంగా పెట్టినారు మైకులో పగలంగా కానీ పగలంగా పగులుతుంది.
ఆంప్లేట్కి ఇప్పుడు వాళ్ళ అవతల మన ఎద్దులు లేకుండా తెలిసిన
ఏంటది కానీ అది పెరిగినా పగలంగా ఇంచేపు పెట్టినారు. ఏం మళ్ళీ ఇంచేపు ఉంటారా ఏమన్నా?
ఇప్పుడు అన్నిటికీ సిద్ధంగా ఉండాలి మనం, దాన్ని నమ్ముకోవద్దు.
సిద్ధంగా ఉండాలా? మళ్ళీ మళ్ళీ పుక్క చూసిద్దాం పుక్కనే మళ్ళా
రాలేదన్న కంపెనీ వారిది.
జాయింట్ ఉంటే కొంచెం మనకు మేలు.
కట్టేది
అంతలేక సెట్ చేయి, అది సెట్ చేయి అంతలేకే. జంప్ ఉండాలి కదా.
నువ్వు వాళ్ళ వారికి వాళ్ళకి వాళ్ళకి
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ వైర్లెస్ పని చేయలేదన్నా? అది కేబులే పని చేయనట్టుంది చూడు.
హలో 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 హలో
అది పోయినట్టుంది కేబుల్. ఆర్కే బుల్స్ రాలేదన్నా.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు కేరింతలు. మూడవ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల.
మొదటి బహుమతి అరవై వేలు నో పెద్దయినా నో
నా మీరు సౌండ్ శంకర్ ఎవరు పిల్లలు గిల్లలు గుజరాత్.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
నా
కేకలు కేరింతలు.
ఆర్కే బుల్స్ రాలేదన్న.
జనాలు చప్పగా ఉన్నారు, కేకలేలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆహాహా! అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
దొడియం గ్రామం, మైలవరం మండలం, కడప జిల్లా.
మూడవ జత వారు బయలుదేరి రావాలా? ఆహాహా! కేకలు కేరింతలు. ఆ అంతఃపురం వరదరాజులు. ఏ నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే ఎవరు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. ఆ ఆహాహాహా!
నా ఆర్కే బుల్స్ రాలేదు, ఆర్కే బుల్స్ రాలేదు, రాలేదు, రాలేదు.
తొక్కు ఇడ్సు. ఆహా!
ఎన్ని మాటలు చెప్పాలండి? ఆర్కే బుల్స్ రాలేదు చెప్తున్నా. రిప్లై రిప్లై అంటే
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు అత్తగారింటికి రావాలా, తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే అరవై వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి.
బోరెడ్డి కేశవరెడ్డి అన్న, బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత నెక్స్ట్ జత అండి.
ఆహా! కానీ గట్టితో మగాద ముందే చెప్పలేం. ఎన్నికల మంచి మహాన్ మేధావులన్నారు. ఆహాహా! కేకలేలే జనాలు సప్పగా ఉన్నారు.
నిన్న గోవిందపల్లిలో ఆర్కే బుల్స్ మొదటి బహుమతి సాధించాయండి.
కేకలెత్తే మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ. ఆహా! మూడవ జత వారు బయలుదేరి రావాలా? శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! కేకలు కేరింతలు బసవా.
నిన్న జరిగినటువంటి గోవిందపల్లిలో ఆర్కే బుల్స్ మొదటి బహుమతి,
మూడవ జత వారిని ఆలస్యం చేయరాదు.
ఎనభై వేలు మొదటి బహుమతి అక్కడ.
ఆహాహా! కేకలు కేరింతలు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని వి వెంకటేశ్వరరావు గారి ఎద్ద జత పద్నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అరవై వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్ము కదా, ముందే చెప్పలేం. ఎన్నికల మంచి మహాన్ మేధావులున్నారు. సమయం ఐదు నిమిషాలు. ఈ రౌండ్లో ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మూడవ జత వారు ఆలస్యం చేయరాదన్నా సహకరించాలా?
అన్న కొంచెం
ఆహాహాహా. కేకలు కేరింతలు. పుష్ అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాయి దొడియం గ్రామంలో. ఆహా, మల్లెల రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఆ సమయం నాలుగు నిమిషములు. సమయం నాలుగు నిమిషములు.
నో
ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సైడ్ రా కొర సైడ్ రా రే.
మూడవ జత వారు ఆలస్యం చేయరాదు. పైన ఎండ కింద మంట. ఆహా, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాకు కొంచెం అవుటర్స్ ఉన్న సైడ్ ఎలా గమనించాలా?
నో సైడ్ రా.
వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. ఆ వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడచ్చిన ఆపలేడు. ఆహాహా, జనాలు తప్పకున్నారు, కేకలేలా కేకలేందంటే చివరికి వెళ్ళిపోతాయి. ఆ వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. ఏమన్నా మూడో జత వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా? సమయం రెండు నిమిషాలు.
బే సైడ్ రే చిన్నడు
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని వి వెంకటేశ్వర జత పద్దెనిమిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు.
డోన్ దగ్గరికి వెళ్ళారండి.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో డి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో రాజ్యత లాగిన దూరం మూడు వేల మూడు వందల నలభై మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నలభై మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగనగా మూడు వేల మూడు వందల నలభై మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత శ్రీ శ్రీ.